జై గోవింద, ఓం నమో వెంకటేశాయ. నేడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి దివ్య చరణార విందాలకి ఈ వీడియోని సమర్పిస్తున్నాం. ఇది ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య రూపాన్ని అందరూ కూడా దర్శించండి. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకోవడం ఎంతో విశేష ఫలదాయకం. ఈరోజు ఉత్తర ద్వారంగా స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి అనుగ్రహాన్ని పొందడం ఎంతో విశేష ఫలితాన్ని ఇస్తుంది. తిలకించండి. ఇది మా విజయనగరంలో వెలిసిన శ్రీ ఉత్తరగట్టు వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. ఇటువంటి దేవాలయంలో భక్తులందరూ కూడా మనకి ఇక్కడ స్వామివారి దర్శనానికి రావడం అన్నది జరిగింది. మొత్తం అందరూ కూడాను ఇదే ఉత్తర ద్వార దర్శనం అందరూ కూడా తిలకించండి. ఈ విధంగా స్వామివారిని మనం దర్శించుకోవాలి.
మూత పెట్టాలి, మూత దీని మీద కొడుతున్నారు. ఎంత చెప్పినా వినరు ఎవరు.
ఈ విధంగా మనం లోపల నుంచి స్వామివారిని ఇలా దర్శించుకోవచ్చు అనమాట. చాలా ప్రీతిపాత్రంగా ఈరోజు అలంకరించడం అన్నది చాలా బాగా జరిగింది.
దర్శనం చేసుకొని వెంటనే రావాలి.
స్వామివారి
108 ప్రదర్శనాలు మటుకు ఈ రోజు లేవు. ఓన్లీ ఒక దర్శనమే.
ఇంకా మొత్తం అందరూ కూడా రావడం జరుగుతుంది.
శుక్రవారం కాబట్టి ఒక దర్శనం. గుడి ముందర బైక్స్ కానీ ఆటోలు కానీ నిలపరాదు.
స్వామివారిని దర్శించుకుందాము.
ఎవరైనా ప్రసాదాలు తెచ్చుకుంటే రెండు పక్కల జాగానే లోపల ముందర బైక్స్ కానీ ఆటోలు కానీ నిలపరాదు.
లైన్లో వెళ్ళి అందరం కూడాను లేదా భక్తులు స్వహస్తాలతో దీపారాధన చేసుకోవచ్చు.
ఎవరైనా ప్రసాదాలు తెచ్చుకుంటే రెండు పక్కల జాగానే లోపలే పెట్టుకోవాలను, బయట పంచవద్దు, లోపలే పంచుకోవాలను.
చూశారు కదా,
భక్తులు లోపలికి వచ్చి తీసుకుంటారు ప్రసాదాలు.
మా స్వామివారి దర్శనం జరుగుతుంది.
ఓం నమో వెంకటేశాయ.
చూశారు కదా, ఉత్తరగట్టు ఇది ఉత్తర ద్వార దర్శనమే జరుగుతుంది.
కర్పూరాలు, దీపాలు, ఊదత్తులు బయట వెలిగించవలెను.
ఈ దేవాలయం విశేషం ఉత్తర ద్వార దర్శనం జరగడం ఇక్కడ చాలా విశేషం.
ఎట్టి పరిస్థితుల్లో లోపల వెలిగించకండి. లైన్ పాటించండి. దర్శనం చేసుకొని వెంటనే రావలెను. 108 ప్రదర్శనలు మటుకు ఈ రోజు లేవు. ఓన్లీ ఒక దర్శనమే. శుక్రవారం కాబట్టి ఒక దర్శనమే. గుడి ముందర బైకులు కానీ ఆటోలు కానీ నిలపరాదు. ఎవరైనా ప్రసాదాలు తెచ్చుకుంటే రెండు పక్కల జాలే పంచుకోవాలను. భక్తులు లోపలికి వచ్చి తీసుకుంటారు ప్రసాదాలు. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి దివ్య దర్శనాన్ని తిలకించండి.
కర్పూరాలు, దీపాలు, ఊదత్తులు బయట వెలిగించవలెను. ఎట్టి పరిస్థితుల్లో లోపల వెలిగించకండి. లైన్ పాటించండి. దర్శనం చేసుకొని వెంటనే రావలెను. 108 ప్రదర్శనలు మటుకు ఈ రోజు లేవు. ఓన్లీ ఒక దర్శనమే. శుక్రవారం కాబట్టి ఒక దర్శనమే. గుడి ముందర బైక్స్ కానీ ఆటోలు కానీ నిలపరాదు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాస, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ.
కర్పూరాలు, దీపాలు, ఊదత్తులు బయట వెలిగించవలెను. ఎట్టి పరిస్థితుల్లో లోపల వెలిగించకండి. లైన్ పాటించండి. దర్శనం చేసుకొని వెంటనే రావలెను.
స్వామివారి దర్శించుకోండి అందరూ కూడా.
108 ప్రదర్శనాలు మటుకు ఈ రోజు లేవు.
ఓన్లీ ఒక దర్శనమే.
ఓం నమో ఇది దేవాలయంలో చుట్టూ ప్రదక్షిణంగా స్వామివారు ఇక్కడ దివ్యమంగళ స్వరూపం మనకి దర్శనమిస్తుంది.
శుక్రవారం నాడు ఒక దర్శనమే. గురుమండలం బైకులు కానీ ఆటోలు కానీ నిలపరాదు. ఎవరైనా ప్రసాదాలు తెచ్చుకుంటే రెండు పక్కల జాగానే లోపల పెట్టుకోవద్దు, బయట పంచవద్దు, లోపలే పంచుకోవాలి.
ఇది చాలా చిన్న దేవాలయము. ఈ చిన్న దేవాలయంలో స్వామివారికి మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
భక్తులు లోపలికి వచ్చి తీసుకుంటారు ప్రసాదాలు.
ఇది వైకుంఠ ఏకాదశి సందర్భంగా చిన్న వీడియో మీకు సమర్పిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ.
ఇంత మామూలుగానే స్వామి కనపడరు, మీరు ఇంతలా అలంకరించారు.
ఓం నమో వెంకటేశ.
రూపాయలు
మరి ఏడు చేస్తాం, మేము చెప్తా ఉండండి.
ఆ?
దీనికి స్టోరీ ఉంది,
ఎట్టి పరిస్థితుల్లో లోపల వెలిగించకండి.
ఆ.
స్టోరీ.